రైతు భరోసా ఫిర్యాదుల స్వీకరణకు జిల్లాలోని అన్ని మండల వ్యవసాయ అధికారుల కార్యాలయాలలో వెంటనే ఫిర్యాదుల విభాగాలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. ప్రతి ఎంఏఓ కార్యాలయంలో ఒక టేబుల్ ఏర్పాటు చేసి ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలని అన్నారు. బుధవారం ఆమె రైతు భరోసాపై జిల్లా మండల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రైతు భరోసా సర్వే సందర్భంగా కొన్ని సబ్ డివిజనల్ సర్వే నెంబర్లలో పాక్షికంగా వ్యవసాయ యోగ్యం కాని భూమిని గుర్తించడం జరిగిందని, సుమారు పన్నెండు వేల ఎకరాలు మొదటి విడతలో గుర్తించడం జరిగిందని, ఈ వివరాలను శనివారంలోపు ఆన్లైన్లో నమోదు చేయాలని ఆమె సూచించారు. రైతు భరోసాకి సంబంధించి ఫిర్యాదుల స్వీకరణ నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని వ్యవసాయ అధికారుల కార్యాలయాలలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయాలన్నారు. శనివారం వాటన్నింటినీ స్వీకరించి సోమవారం ప్రజావాణిలోపు పరిష్కరించాలని చెప్పారు. ప్రతి ఎంఏఓ కార్యాలయంలో ఒక టేబుల్ ఏర్పాటు చేసి ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలని అన్నారు. యూరియా సరఫరాపై జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యూరియా సరఫరాను ఏఈఓ స్థాయిలో పర్యవేక్షించాలని, యూరియా సరఫరాపై ఎప్పటికప్పుడు ఆన్లైన్లో పరిశీలించాలని, వివరాలన్నింటినీ ఏఈఓ వారీగా వాట్సాప్ గ్రూప్లో పంపించాలని తెలిపారు. యూరియా సరఫరా విషయాలపై మల్టీ డిసిప్లినరీ బృందాలను ఏర్పాటు చేశామని, యూరియాకు రైతులు ఇబ్బందులు పడకూడదని తెలిపారు. యూరియా సరఫరా పారదర్శకంగా ఉండాలని, సప్లైలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని, ప్రతి మండల వ్యవసాయ అధికారి ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని తెలిపారు. అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, ఆర్డీఓలు, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు, మండల వ్యవసాయ అధికారులు తదితరులు ఈ టెలికాన్ఫరెన్స్కు హాజరయ్యారు.